ఏటండి వాక్యానికి ఉన్న పవర్ మన దగ్గర ఉన్న వాక్యానికి ఉన్న పవర్ దీని ముందు ఏది నిలబడదండి ఈరోజు అనుకుంటున్నారు మన రాష్ట్రాలలో మన దేశంలో చాలా మంది మతోన్మాతులు బైబిల్ని తగలబెట్టేస్తే ఇక బైబిల్ నాలుగు ప్రతులను కాల్చేస్తే క్రైస్తవం ఉండదు అనుకుంటున్నారు మరొకడు అన్నాడు ఈ మధ్యని నా జీవిత జయం ఒకటే ఏంటో తెలుసా నేను బ్రతుక్కున్న నాకు ఒకే ఒక భయం సినిమా డైలాగ్ ఇటు తీసుకుని ఇడిన వాళ్ళు చేసుకుని చెప్పుకుంటున్నాడు నా నాకు ఒక భయం ఉంది నేను బ్రతుకుండగా ఒక చర్చ్ అయినా భారతదేశంలో ఉండిపోద్దేమో ఒక పాస్టర్ అయినా ఉండిపోతాడేమో అన్నాడు ఆడు భయంతోనే చేస్తాడు ఈరోజు నేను ఈ వేదిక మీద నుంచి చెప్తున్నాను క్రైస్తవ్యాన్ని కించు ఒక వెంట కూడా పేకలేవరా నువ్వు ఒక వెంట్రుక ఎందుకంటే నీకంటే కఠినమైన బలమైన ప్రపంచ సామ్రాజ్యాలను పరిపాలన చేస్తున్న రోమ చక్రవర్తుల అండతో ఏమి చేయలేకపోయింది ఇప్పుడు ఈరోజు కేంద్రంలో మాకు సంబంధించిన ప్రభుత్వం ఉంది లేకపోతే రాష్ట్రంలో మాకు సంబంధించిన నాయకులు ఉన్నారు ఆ నాయకుల అండతో క్రైస్తవ్యం ఏదో చేసేద్దాం అనుకుంటున్నారేమో ఏమీ చేయలేరు ఏమి చేయలేరు క్రైస్తవ్యాన్ని ఇది ప్రభంజనమై విస్తరిస్తుంది ఇది విస్తరిస్తాదే తప్ప దీనికి అంతమ లేదు ఇది అభివృద్ధి చెందుతుందే తప్ప అంతమ లేదు నీలాంటి వాళ్ళు ఎంతమంది భయాలతో చచ్చిపోవాలో తెలుసా భయపడుతూ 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 నువ్వు నీ బృందమో తోటి వారందరూ భయముతో చావలరా క్రైస్తవ్యను మాత్రం ఏమీ చేయలేరు అది క్రైస్తవ్యం గొప్ప ఎందుకంటే ప్రపంచ సామ్రాజ్యాలలో ప్రభంజనమై విస్తరిస్తూ విస్తరిస్తూ ఈ భూమి ఉన్నంత వరకు ఈ గ్రంథం ఉంటూనే ఉంటుంది ఓకే